కర్ణాటక రాజధాని బెంగళూరులో హిందూ ముస్లిం సామరస్యానికి సాక్ష్యంగా నిలిచిందని చెబుతున్న కోటె ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం ఇది. 15వ శతాబ్దంలో నిర్మించినట్లు చెబుతున్న ఈ ఆలయంలోని వెంకటేశ్వర స్వామిని Mysore సుల్తానుల కాలంలోనే కాదు, ఇప్పుడు కూడా హిందూ ముస్లింలు దర్శించుకుంటారని ఇక్కడి అర్చకులు చెబుతున్నారు. ఈ పురాతన ఆలయానికి హిందూ ముస్లింలు రావడం వెనుక ఉన్న ఆసక్తికరమైన సంగతుల్ని, ఆలయ చరిత్రను తెలియజేసేలా గుడి ఆవరణలో ఒక గదిలో బోర్డులు ఏర్పాటు చేశారు.
హైదరాలీ ఖాన్ ఇది పక్క ఇక్కడ టిప్పు సుల్తాన్ ప్యాలెస్ పక్కలోనే ఉంది. ఆయన సమ్మర్లో వచ్చి ఇక్కడ చేస్తూ ఉండేవాడు. వచ్చినప్పుడు ఇక్కడ కూడా దేవాలయం వస్తూ ఉండేవాడంట. మేము చూడలేదు. పరంతు ఇప్పుడు కూడా అనేక కొంతమంది ముస్లిమ్స్ ఇక్కడ దేవస్థానానికి వస్తారు.
అంటే హిందూ ముస్లిమ్స్కి.
ఇద్దరు సమయం ఇద్దరు వస్తే దేవుడు సేవ చేస్తారు.
1791లో జరిగిన ఆంగ్లో మైసూర్ యుద్ధంలో లార్డ్ కారన్ వాలీస్ నేతృత్వంలో బ్రిటిష్ సైన్యం బెంగళూరులోని సమ్మర్ ప్యాలెస్ పై దాడి చేసినప్పుడు టిప్పు సుల్తాన్ పైకి ఫిరంగుగుండు పేల్చారని, కానీ అది ఆలయం ముందున్న గరుడ స్తంభానికి తగలడంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారని వాటిలో వివరించారు. అప్పట్నుంచి టిప్పు కూడా ఇక్కడి స్వామివారిని దర్శించుకునేవారని చెబుతారు.
కానీ అక్కడ వాళ్ళు వీళ్ళు కవాయత్ చేస్తూ ఉండేవాళ్ళు ఈ మైదానంలో కూడా బ్రిటిష్లో. అప్పుడు బ్రిటిష్ కవాయత్ చేసినప్పుడు ఇక్కడ వచ్చినాడు అని చెప్పి తెలిసి వాళ్ళకి టిప్పుకు బ్రిటిష్కు చాలా వైరత్వం ఉండింది. ఆయన చాలా ఇదిగా ప్రొటెస్ట్ చేసినవాడు. అలాంటి ఉండేవాడిని మేము చేయాలని అని చెప్పి అక్కడ నిలుచుకొని ఎదురుగా రక్షించడానికి వాళ్ళకి శక్తి ధైర్యం లేదు. అక్కడ నిలుచుకొని ఫైట్ చేసిన ఇక్కడ అదే మంచి అదే ఇదంతా ఉండేది అప్పుడు. ఈ బిల్డింగ్ కూడా ఇదంతా ఏమి ఉండలేదు అప్పుడు. ఒట్టి ఇది ఒక గరుడ స్తంభం ఇది ఒకటే ఉండింది. సో అక్కడి నుంచి వాడు ఇది బుల్లెట్ ఇది ప్యాలెస్ చేసి షూట్ చేసాడు. ఆ బుల్లెట్ వచ్చి ఈ మా గరుడ స్తంభం తగిలింది, క్రాక్ వచ్చింది. దానివల్ల ఆయనకి ప్రాణం ఇదైంది. అప్పటి నుంచి వాడికి మా దేవుని పైన చాలా భక్తి అభిమానం ఉండింది వాడి. సో దానిపైన వీళ్ళు హిందూ ముస్లిం ఇద్దరు మా దేవస్థానం.
ఆలయాన్ని ఆనుకుని టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్ ఇప్పటికీ ఉంది. ఇండో ఇస్లామిక్ శైలిలో నిర్మించిన ఈ ప్యాలెస్ పనులు తండ్రి హైదర్ అలీ సమయంలో ప్రారంభమై కొడుకు టిప్పు సుల్తాన్ కాలంలో 1791లో పూర్తయ్యాయి.
ఈ ప్లేస్ వచ్చి చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది ఒక హిస్టారికల్ ప్లేసెస్. సో టిప్పు సుల్తాన్ గారు బెంగళూరుకి ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఉండేవాళ్ళంట. సో మీరు లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది ప్యాలెస్. అండ్ ఇది వచ్చి వుడ్ అండ్ మడ్లో బిల్డ్ చేసిన ప్యాలెస్, ఓన్లీ స్టోన్ అండ్ అది ఇది ఉంటుంది. సో ఇక్కడ టిప్పు సుల్తాన్ గారి టైగర్ కూడా ఉంది అని చెప్తారు. లోపల మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది. చాలా హిస్టరీ ఉంది సార్ దీనికి. ఇది ఒక మంచి హిస్టారికల్ ప్లేస్ ఇన్ Bangalore అని చెప్పొచ్చు. మాకు చాలా హ్యాపీ కూడా అవుతుంది. మేము అప్పుడప్పుడు వస్తాము, స్కూల్ పిల్లల్ని అండ్ మా చిల్డ్రన్స్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ అన్ని చూపిస్తూ ఉంటాము.
పూర్తిగా టేకుదుంగలతో నిర్మించిన ఈ ప్యాలెస్ను టిప్పు సుల్తాన్ తన దర్బారుగా ఉపయోగించేవారని చెబుతున్నారు. ప్రస్తుతం ఆర్కియాలజీ విభాగం నిర్వహణలో ఉన్న ఈ భవనంలో టిప్పు సుల్తాన్కు సంబంధించిన కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి. ప్యాలెస్ చూసేందుకు వచ్చే పర్యాటకులు పక్కనే ఉన్న కోటె ప్రసన్న వెంకటరమణ ఆలయానికి కూడా వస్తుంటారు.
Tipu Sultan was ordered by Lord General of India to hit Tipu Sultan by bullet. The stambh of this temple saved Tipu Sultan at that time, and from that time it is also known as unity for Hindu-Muslim culture here.
ఆలయం గరుడ స్తంభంపై ఆనాటి ఘటనకు సాక్ష్యంగా పగుళ్లు కూడా ఏర్పడ్డాయని బోర్డుల్లో రాశారు. అయితే పక్కనే రోడ్డుపై ట్రాఫిక్ వల్ల వచ్చే వైబ్రేషన్కు ఆ రాతి స్తంభం పడిపోతుందని భావించిన ఆర్కియాలజీ విభాగం 1978లో దాన్ని తొలగించి దాని స్థానంలో కొత్త రాతి స్తంభాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆ గరుడ స్తంభం లేకపోయినా అది టిప్పు సుల్తాన్ ప్రాణాలు కాపాడిందని చెబుతున్న చరిత్ర ఇక్కడ ఎంతో మందిని ఆకర్షిస్తోంది. టిప్పు సుల్తాన్ ప్యాలెస్ చూడటానికొచ్చే పర్యాటకులు పక్కనే ఉన్న వెంకటరమణ స్వామి ఆలయాన్ని, ఆ పక్కనే ఉన్న కోటను కూడా సందర్శిస్తారు. కోటలో ప్రస్తుతం చిన్న భాగం మాత్రమే మిగిలింది. టిప్పు సుల్తాన్ మరణం తరువాత సమ్మర్ ప్యాలెస్ను స్వాధీనం చేసుకున్న Britishers దాన్ని తమ పరిపాలనా భవనంగా ఉపయోగించారు. ఈ ప్యాలెస్లో ఉర్దూలో చెక్కిన నాటి శాసనాలు నేటికీ పదిలంగా ఉన్నాయి. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ India ఈ ప్యాలెస్ను పర్యాటక ప్రదేశంగా నిర్వహిస్తోంది. Bangalore రైల్వే స్టేషన్ నుంచి ఈ ప్యాలెస్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి క్యాబ్లు, ఆటోల్లో చేరుకోవచ్చు.